లక్నో సూపర్ జెయింట్స్ పై ఘన విజయం సాధించిన RCB క్వాలిఫైయర్ వన్ కు దూసుకెళ్లింది. దీంతో పాటు RCB ఐపీఎల్ చరిత్రలోనే అరుదైన రికార్డు సృష్టించింది. ఇంతకు ముందు ఏ జట్టు కూడా సాధించలేని ఘనతను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సొంతం చేసుకుంది. ఈసారి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తమ హోమ్ గ్రౌండ్ కంటే ప్రత్యర్థి జట్లకు చెందిన మైదానాల్లోనే మెరుగైన ప్రదర్శన ఇచ్చింది. పద్దెనిమిదేళ్ల ఐపీఎల్ చరిత్రలో లీగ్ దశలో ప్రత్యర్థి జట్లతో వాటి హోమ్ గ్రౌండ్స్ లో జరిగిన మ్యాచ్లన్నింటినీ గెలిచిన ఏకైక జట్టుగా నిలిచింది. RCB ఈ సీజన్లో సొంత మైదానం కాకుండా ప్రత్యర్థి జట్ల మైదానాల్లో మొత్తం ఏడు మ్యాచ్లు ఆడి అన్నింటిలోనూ విజయం సాధించింది. ఈ ఏడాది సీజన్ తొలి మ్యాచ్లో ఈడెన్ గార్డెన్స్ లో డిఫెండింగ్ ఛాంపియన్స్ కేకేఆర్ ను ఓడించిన RCB ఆ తర్వాత C S K, Mumbai Indians, Rajasthan Royals, Punjab Kings, Delhi Capitals, Lucknow Super Giants జట్లను వారి సొంత మైదానంలోనే మట్టి కరిపించింది. RCB పద్నాలుగు మ్యాచ్లలో తొమ్మిది విజయాలు, నాలుగు ఓటములతో లీగ్ దశను ముగించింది. ఈ క్రమంలో RCB మొత్తం పంతొమ్మిది పాయింట్లను సాధించింది. కాగా తొమ్మిదేళ్ల తర్వాత ఐపీఎల్లో లీగ్ దశ మ్యాచ్లు ముగిసిన తర్వాత RCB జట్టు ప్లే ఆఫ్స్ కు టాప్ టూ స్థానంలో నిలిచింది. క్వాలిఫైయర్ వన్లో RCB పంజాబ్ కింగ్స్ జట్టుతో తలపడనుంది. రెండు జట్ల మధ్య ఈ మ్యాచ్ మే ఇరవై తొమ్మిదిన చండీగఢ్లోని పీసీఏ స్టేడియంలో జరుగుతుంది. ఈ మ్యాచ్లో ఏ జట్టు గెలిస్తే అది నేరుగా ఫైనల్కు చేరుకుంటుంది. ఓడిన జట్టు ఫైనల్కు చేరుకోవడానికి మరో అవకాశం లభిస్తుంది. మొదటి క్వాలిఫైయర్లో ఓడిన జట్టు తర్వాత ఎలిమినేటర్ విజేతతో తలపడుతుంది. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వారు నేరుగా ఫైనల్ చేరుకుంటారు. సూపర్ ఫామ్ లో ఉన్న RCB ఈసారి పద్దెనిమిదేళ్ల టైటిల్ కరువును తీర్చేస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.